SP news కి స్వాగతం. బాపట్ల జిల్లా కొరిశపాడు మండలం మేదరమెట్ల వద్ద జరిగిన భారీ చోరీ ఘటన వ్యాపార వర్గాల్లో ఆందోళన కలిగిస్తోంది. ముంబై నుంచి చెన్నైకి ఒక కంపెనీకి చెందిన ఎలక్ట్రానిక్ వస్తువులను 4 కంటైనర్లలో తరలిస్తూ ఉండగా ఒక కంటైనర్లోని 255 ల్యాప్టాప్లను దుండగులు చాకచక్యంగా అపహరించారు. దీనిపై నిన్న మేదరమెట్ల పోలీస్ స్టేషన్లో కంపెనీ ప్రతినిధులు ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఘటనపై చీరాల డీఎస్పీ మోయిన్ మీడియాతో మాట్లాడుతూ నిందితులను పట్టుకోవడానికి ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. చోరీకి గురైన ల్యాప్టాప్ల విలువ సుమారు 1.85 కోట్ల రూపాయలు ఉంటుందని కంపెనీ ప్రతినిధులు తెలిపారు.